Audio Jungle.
Krupa Samayam కార్యక్రమంలో ఏకీభవిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. దేవుని బిడ్డలారా, ఈ యొక్క ఉదయకాల సమయంలో మరి దేవుడు మనల్ని ఎంతగానో మరి ప్రేమించి ఆదరించి ఆశీర్వదిస్తున్నాడు. ఎవరమైతే దేవుని వాక్యం కోసం, దేవుని కోసం బ్రతుకుతామో వారిని తప్పకుండా దేవుడు హెచ్చిస్తాడు, ఆశీర్వదిస్తాడు. దేవుని యొక్క ఉద్దేశాలను కూడా, దేవుని యొక్క ఆలోచనలు కూడా తెలియపరుస్తాడు. మరి ఈ యొక్క ఉదయకాల సమయంలో మీ దినాన్ని దేవునితో ప్రారంభించి, మీ దినాన్ని మరి దేవునితో వాక్య ధ్యానంతోనూ ప్రార్థనతోనూ మీ దినాన్ని ప్రారంభించారని మేము నమ్ముచున్నాం. మరి ఈ దినం దేవుడు మనకు అనుగ్రహిస్తున్నటువంటి వాగ్దానము కీర్తనల గ్రంథము తొంభై ఒకటవ అధ్యాయము నాలుగవ వచనం. ఆయన తన రెక్కలతో నిన్ను కప్పును. ఆయన తన రెక్కలతో నిన్ను కప్పును. మరి దేవుడు దేవుని యొక్క రెక్కలతో మనల్ని కప్పుతున్నాడు. మరి దేవుని యొక్క రెక్కలతో కప్పకపోతే మరి ఎండ దెబ్బ తగలకుండా, వెన్నెల దెబ్బ తగలకుండా, కనుపాప వలె దేవుడు నువ్వు లోను ఉన్నప్పుడు, బయటికి వెళ్ళినప్పుడు, నువ్వు ఏ ఏ ప్రాంతాల్లో గుండా వెళ్ళి వస్తున్నా కానీ దేవుడు నిన్ను కాపాడుతున్నాడు. మార్గాలలో నిన్ను కాపాడుతున్నాడు. చూడండి, ఈ దినాల్లో బయటికి వెళితే లోనికి వచ్చే వరకు గ్యారంటీ లేని దినాల్లో మరి నువ్వెంత దూరం ప్రయాణం చేస్తున్నా, ఏ ఏ ప్రాంతాలకి వెళుతున్నా, ఎంత దూర ప్రాంతాల్లో ఏ వాహనాల మీద వెళుతున్నా దేవుని యొక్క రెక్కలతో నిన్ను కప్పుతున్నాడు కాబట్టి నువ్వు క్షేమముగా తిరిగి వస్తున్నావు. దేవుని యొక్క రెక్కలలో ఉన్న భద్రత, దేవుని యొక్క రెక్కలలో ఉన్న క్షేమము, దేవుని యొక్క రెక్కలలో ఉన్న ఆరోగ్యాన్ని నీకు కలుగజేస్తున్నాడు దేవుడు. మరి దేవుని యొక్క రెక్కలతో నిన్ను కప్పుచున్నాడు కాబట్టి నువ్వు కప్పబడుతున్నావు. నువ్వు అనుకుంటున్నావు నేను వెళ్ళి రాగలుగుతున్నాను, బయటికి వెళ్ళి లోనకి క్షేమంగా రాగలుగుతున్నానని నువ్వు అనుకుంటున్నావు. కానీ దేవుని బిడ్డగా దేవుడు నీకేం చేస్తున్నాడంటే దేవుని యొక్క రెక్కలతో నిన్ను కప్పుచున్నాడు. ఆయన రెక్కలు చాపి నువ్వే ప్రాంతము, ఏ ప్రయాణాల్లో గుండా వెళుతున్నా ప్రతిరోజు నీ ప్రయాణాల్లో దేవుడు నీకు కాపుదల ఇచ్చి ఆయన రెక్కలతో నిన్ను కప్పి నీకు క్షేమము, కాపుదల, భద్రతను దేవుడు దయచేస్తున్నాడు. ఎంత గొప్ప ధన్యత దేవుని బిడ్డలారా. నిజంగా దేవుడు కాపాడబట్టే దేవుడు కునుకక నిద్రపోక నిన్ను కాపాడుతున్నాడు. నిన్ను ఆయన రెక్కలతో నిన్ను కప్పుతున్నాడు. మరి దేవుని యొక్క రెక్కలతో నిన్ను కప్పుచున్నాడు కాబట్టి ఆ రెక్కలలో ఉన్న ఆరోగ్యాన్ని, ఎంత దూర ప్రయాణమై వెళుతున్నా దేవుడు నిన్ను ఆయన రెక్కలతో కప్పుతున్నాడని నమ్ము, విశ్వసించు. తప్పకుండా దేవుడు కృపతో నిన్ను నింపి మరి ఆయన రెక్కలు చాపి ఆయన రెక్కలతో నిన్ను కప్పి నిన్ను బహుగా ఫలించేటువంటి బిడ్డగా దేవుడు చేయబోతున్నాడు. దేవుడి యొక్క వాగ్దానం నీ జీవితంలో నెరవేర్చునుగాక. అందరూ తలలు వంచినట్లయితే కండ్లు మూసుకొని ప్రార్థన చేసుకుందాం. తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు నాయన. ఈ యొక్క ఉదయకాల సమయంలో అయా నీ రెక్కలతో మమ్మలను కప్పుతానన్ను, నీ బిడ్డల్ని నీ రెక్కలతో కప్పు కప్పుతున్నావు. ఈ దినం ఎవరు వారి ప్రయాణాల్లో వెళుతున్నారు, వారి ప్రయాణాలు ప్రారంభించారు, వారి ప్రయాణాలలో నీ రెక్కలతో వారిని కప్పయ్యా, నీ రెక్కలలో వారిని దాచిపెట్టయ్యా, నీ రెక్కలలో ఉన్న భద్రతను, నీ రెక్కలలో ఉన్న క్షేమమును నీ బిడ్డలకి మీరు దయచేయండి. ఏ బిడ్డల్ని మీరు విడిచిపోవద్దు నాయన. నీ రెక్కలు నాయన చాపబడి ఉన్నవి నాయన. వారి ఎటు ప్రయాణాలు వెళుచున్న పగలెండ దెబ్బ తగులకుండా, రాత్రి వెన్నెల దెబ్బ తగులకుండా నీ కాపుదల వారికి ఉంచుతున్నావు. అందుని బట్టి నీ స్తోత్రాలు. ఈ వాగ్దానం వారు వారి కుటుంబాలు స్వతంత్రించుకోవాలి. ఈ వాగ్దానంలో ఎందరు ఏకీభవిస్తున్నారు, ఈ వాగ్దానమును వారి జీవితంలో వాగ్దానపూర్వకంగా నెరవేర్చమని, వారిని నీ రెక్కలతో కప్పమని అడుగుచు యేసయ్య నీ నామంలో అడిగి వేడుకొని ఉన్నాం తండ్రి, ఆమేన్.